దేవుడు చేసే కార్యాలు ఎప్పుడూ చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఆయన ఇశ్రాయేలీలను కనాను చేర్చడానికి మాట మాంద్యం గల మోషేని ఎన్నుకున్నాడు. తన ప్రజలకు రాజుగా గొర్రెల కాపరి దావీదుని ఎన్నుకున్నాడు. సర్వలోకానికి సువార్త చేయడానికి తనకు శిష్యులుగా చేపలు పట్టే జాలర్లను ఎన్నుకున్నాడు. ఆశ్చర్యం ఏమిటంటే వీరందరి ద్వారా దేవుడు చేసిన అద్భుతాలు వివరించడానికి మాటలు చాలవు. చూసారా, దేవుడు ఎప్పుడూ కూడా తన గొప్ప అద్భుత కార్యాలు మనకు చూపించడానికి లోకంలో అతి సామాన్యమైన వ్యక్తులను ఎన్నుకుంటాడు. ఇలాగే శారీరకంగా అతి బలహీనుడై దేవుని కోసం ఎంతో ఆశ కలిగి అమెరికాలోని రెడ్ ఇండియన్లకు మొట్టమొదటిసారి సువార్త ప్రకటించడానికి మిషనరీగా ఆయన డేవిడ్ బ్రైనార్డ్ని ఎన్నుకున్నాడు. డేవిడ్ బ్రైనార్డ్ సువార్త చేసింది కేవలం నాలుగు సంవత్సరాలు. అతను మొత్తంగా జీవించిన కాలం ఇరవై తొమ్మిది సంవత్సరాలు. అయినా సరే ఇప్పటికీ ఎందరో మిషనరీలకు ఈయన ఒక గొప్ప స్ఫూర్తి. డేవిడ్ బ్రైనార్డ్ ఏప్రిల్ ఇరవై పదిహేడు వందల పద్దెనిమిదిలో ఇంగ్లాండ్లో కానికాట్ అనే ప్రాంతంలో జన్మించాడు. డేవిడ్ తండ్రి హిజ్కియా, తల్లి డోరతి. వీరు చాలా ధనవంతులు, అలాగే దైవభక్తి గలవారు. డేవిడ్ బ్రైనార్డ్ వీరికి గల తొమ్మిది మంది సంతానంలో ఆరో వాడు. డేవిడ్కు తొమ్మిది సంవత్సరాల వయసులో అతని తండ్రి మరణించాడు. పద్నాలుగు సంవత్సరాల వయసులో తల్లి కూడా మరణించింది. దీంతో డేవిడ్ అతని ఎనిమిది మంది సహోదరి సహోదరులు చిన్ననాడే అనాథలుగా మారారు. తన చిన్నతనం నుండే డేవిడ్ బ్రైనార్డ్ దేవుణ్ణి వెంబడించడంలో చాలా నిష్టగా ఉండేవాడు. అయితే ఒకసారి తన గురించి తాను ఇలా రాసుకున్నాడు: నేను బాహ్యంగా అందరికీ చాలా మంచివాడినే, కానీ నా హృదయం మాత్రం ఎంతో ఘోర పాపం గలది అని. ఇదిలా ఉండగానే డేవిడ్ దేవుని సేవకై తన్ను తాను సమర్పించుకున్నాడు. కానీ ఈ సమయంలో అతను తన స్వనీతి క్రియల ద్వారా భక్తి చేస్తున్నాడే కానీ దేవునిపై పూర్తి విశ్వాసం ఇంకా రాలేదు. అయితే ఇదే సమయంలో తన పంతొమ్మిది సంవత్సరాల వయసులో డేవిడ్ బైబిల్ చదవడం ప్రారంభించి కేవలం ఒక్క సంవత్సరంలోనే రెండుసార్లు దాన్ని చదివి పూర్తి చేశాడు. అప్పుడే అతను తన భక్తి ఆచారప్రాయంగా ఉంది అని, తన సొంత క్రియలతో తాను భక్తి చేస్తున్నానని గ్రహించాడు. ఆ తర్వాత ఎంతగానో దేవుని కృపకై పోరాడుతూ ఎన్నోసార్లు తనను తాను జయించలేక ఎంతగానో నిరాశకు గురయ్యాడు. అయితే ఒక సాయంత్రం సూర్యాస్తమయం కంటే ముందే అతని హృదయంలో ఒక గొప్ప పరివర్తన కలిగింది. అప్పుడే అతను దేవుని యొక్క మహిమను ఎంతో బలంగా అనుభవించాడు. అతని హృదయంలో నిరాశ అంతా పోయి గొప్ప శాంతిని, చెప్పలేని ఆనందాన్ని అనుభవించాడు.
యేసే ప్రభు అని, ఆయన సర్వసృష్టికి అధిపతి అని ఎంతో ఆనందంతో అదే రోజు రాత్రి తన జీవితాన్ని ప్రభువునకు అంకితం చేశాడు. ఇది జరిగిన రెండు నెలల తర్వాత డేవిడ్ ఏల్ అనే క్రిస్టియన్ కాలేజీలో దేవుని సేవకునిగా తర్ఫీదు పొందడానికి జాయిన్ అయ్యాడు. ఆ కాలేజీలో మొదటి సంవత్సరం అతనికి చాలా కష్టంగా గడిచింది. తరచూ అనారోగ్యానికి గురయ్యేవాడు. సరిగ్గా ఇప్పుడే అతనికి క్షయవ్యాధి వచ్చింది. ఈ అనారోగ్య పరిస్థితుల దృష్ట్యా అతను తిరిగి ఇంటికి వచ్చేయాల్సి వచ్చింది. అయితే తిరిగి పదిహేడు వందల నలభై సంవత్సరంలో అతను ఆ కాలేజీకి మరలా వెళ్ళేసరికి అందరిలో ఒక గొప్ప ఆత్మీయ మార్పును గమనించాడు. దీనికి కారణం అప్పుడే అక్కడికి వచ్చిన కొందరు సువార్థికులు చేసిన ప్రసంగాలు. ఆ ప్రసంగాలు విద్యార్థులందరికీ గొప్ప కనువిప్పు కలుగజేసి క్రీస్తుపై గొప్ప ఆసక్తిని కలుగజేశాయి. అయితే ఈ గొప్ప ఉద్యమం కొంత అలజడిని కూడా సృష్టించింది. అక్కడ ఉన్న కొందరు అధ్యాపకులు దేవునిపై విశ్వాసం కంటే ఆచారాలకే ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తున్నారంటూ విద్యార్థులు వారిని ఎత్తి చూపడం ప్రారంభించారు. అప్పుడు పదిహేడు వందల నలభై ఒకటిలో జోనాథన్ ఎడ్వర్డ్స్ అనే ప్రసంగికుడు ఆ కాలేజీకి ప్రసంగించడానికి ఆహ్వానించబడ్డాడు. అతను అధ్యాపకుల పక్షంగా ప్రసంగం చేస్తారని ఆ కాలేజీ వారు భావించారు. కానీ అది జరగకపోగా వారు ఎంతో నిరాశకు గురి అయ్యారు. అప్పుడు వెంటనే కాలేజీ వారు ఎవరైనా అధ్యాపకులపై విమర్శలు చేస్తే వారిని వెంటనే కాలేజీ నుండి బహిష్కరిస్తాం అని రూల్ జారీ చేశారు. ఈ సమయంలో బ్రెయినార్డ్ ఆ కాలేజీలో రెండో సంవత్సరం పూర్తి చేసుకుని మూడో సంవత్సరంలో అడుగుపెట్టాడు. సరిగ్గా అప్పుడే అతను ఈ రూల్ విషయమై ఒకరితో మాట్లాడుతూ ఆ కాలేజ్ అధిపతికి కేవలం పదవీ వ్యామోహం తప్ప దయ లేదు అని, సువార్త ద్వారా ఉద్యోగం పొందుకున్న విద్యార్థులకు జరిమానా విధించి అతను ఇంకా ఎందుకు చనిపోలేదు అని అంటుండగా అక్కడే ఉన్న ఒక అధ్యాపకుడు అది విని అతన్ని కాలేజ్ నుంచి బహిష్కరించారు. ఆ తర్వాత తాను మాట్లాడిన తీరు తప్పుగా ఉంది అని గ్రహించిన బ్రెయినార్డ్ క్షమాపణ కోరాడు. ఆ తర్వాత ఎన్నోసార్లు తిరిగి కాలేజీలో చేరడానికి ప్రయత్నించిన ఆ కాలేజీ వారు అతన్ని ఎంతమాత్రం చేర్చుకోలేదు. ఈ సంఘటన బ్రెయినార్డ్ను ఎంతగానో కలిచివేసింది. అతను తీవ్ర నిరాశకు గురయ్యాడు. సరిగ్గా అప్పుడే ఎవరైనా బహిరంగంగా ప్రసంగం చెయ్యాలి అంటే వారికి హార్వర్డ్, ఏల్ లేదా ఏదైనా బ్రిటిష్ యూనివర్సిటీలో డిగ్రీ కలిగి ఉండాలి అని రూల్ పాస్ అయింది. ఇప్పుడు డేవిడ్ దేవుడు తనను పిలిచిన పని ఏమిటి అని ఆలోచనలో పడతాడు. అప్పుడే అతనికి దేవునికి తనపై ఇంతకంటే మంచి ప్రణాళిక ఉంది అని అర్థమవుతుంది. అలాగే ఇదే సమయంలో రెడ్ ఇండియన్ల మధ్యకు వెళ్ళి సువార్త చేయాలి అన్న ఆలోచన వస్తుంది.
పదిహేడు వందల నలభై రెండో సంవత్సరంలో బ్రెయినార్డ్కు జానాథన్ డికిన్సన్ అనే వ్యక్తి ద్వారా బైబిల్ బోధించడానికి లైసెన్స్ వస్తుంది. ఈ జానాథన్ డికిన్సన్ గారు స్కాట్లాండ్లో గల క్రిస్టియన్ సొసైటీకి కమిషనర్. ఈయన కూడా డేవిడ్ను తిరిగి యేల్ యూనివర్సిటీలో పంపించడానికి చాలా ప్రయత్నాలు చేస్తాడు. కానీ అవి ఏవీ ఫలించవు. అప్పుడు ఆయన డేవిడ్ను చర్చిలో వాక్యపరిచర్యకు బదులుగా సువార్త తెలియని వారికి మిషనరీగా ఉండమని అడుగుతాడు. దీని కొరకే ప్రార్థించిన బ్రెయినార్డ్ దేవుడు తనను ఈ పని కొరకే ఎన్నుకున్నాడు అని నిశ్చయత పొందుతాడు. పదిహేడు వందల నలభై రెండు నవంబర్ ఇరవై ఐదున బ్రెయినార్డ్ మిషనరీగా ఉండగలడా లేదా అని ఫిట్నెస్ టెస్ట్ చేయించబడతాడు. ఆ తర్వాత ప్రాంతీయ అమెరికన్లు అయిన రెడ్ ఇండియన్లుగా పిలువబడే వారి మధ్యలో అతను నియమించబడతాడు. ఆ రోజు బ్రెయినార్డ్ తన డైరీలో ఇలా రాసుకున్నాడు: ఇదిగో దేవా, నేనున్నాను, నన్ను పంపు, నన్ను ఈ లోకపు అంచుల వరకు పంపు, నన్ను కఠినమైన స్వభావంతో విగ్రహారాధన చేసే ఆటవికుల మధ్యకు పంపు, నన్ను ఈ లోక భోగాల నుండి దూరంగా పంపు, నీ సేవలో నీ రాజ్యాన్ని ప్రకటించడానికి నన్ను మరణానికి కూడా పంపు అని. ఈ మాటలు మనకు అతనిలో దేవుని పనిపై గల దృఢ నిశ్చయతను తెలియజేస్తాయి. పదిహేడు వందల నలభై మూడులో బ్రెయినార్డ్ క్రౌనోమిక్ అనే ప్రాంతంలో హౌసటోనిక్స్ అనే తెగవారికి సువార్త ప్రకటించడానికి వెళ్ళాడు. అతను వారి మధ్య సువార్త చేయడానికి సిద్ధం అవుతూ ఆ తెగ నివసించే ప్రాంతానికి దగ్గరలో అడవిలో టెంట్ వేసుకుని ఉన్నాడు. అయితే అదే సమయంలో రెడ్ ఇండియన్లపై బ్రిటిషర్లు దాడి చేస్తుండటంతో వారు తెల్లవారిపై చాలా కోపంగా ఉన్నారు. డేవిడ్ బ్రైనార్డ్ వారి మధ్యకు రాబోతున్నాడు అని తెలిసి ఆ అడవిలోనే అతన్ని చంపివేయాలి అని ఒక వ్యక్తి ఆ తెగ నుండి డేవిడ్ నివాసం దగ్గరకు వచ్చాడు. ఆ సమయంలో డేవిడ్ మోకరించి ప్రార్థిస్తూ ఉన్నాడు. సరిగ్గా అప్పుడే పొద నుండి ఒక పెద్ద విషసర్పం డేవిడ్ ప్రార్థిస్తున్న ఆ టెంటలోకి వెళ్ళింది. అది పడగ విప్పి దాని నాలుకను డేవిడ్ గారి ముఖం వరకు తెచ్చింది. కానీ ఆ సర్పం అతని కాటు వేస్తుంది అనుకున్నంతలోనే అది కిందకి దిగిపోయి వెళ్ళిపోయింది. అది చూసిన ఆ తెగ వ్యక్తి వెళ్ళి ఈ విషయం తన తెగవారికి చెప్పగా వారు అతని శత్రువుగా చూడటం మాని దేవుని ప్రవక్త తమ వద్దకు వస్తున్నాడు అని అతన్ని గొప్పగా ఆహ్వానించారు. డేవిడ్ బ్రైనార్డ్ గారు తన బలహీనతలో తనపై గాక దేవునిపైనే ఎక్కువగా నమ్మకం ఉంచేవారు. ఆయన తరచుగా ప్రార్థనలు, ఉపవాసాలు చేస్తూ ఉండేవాడు. ఆయన ఎంతగా ప్రార్థించేవాడు అంటే, ఒకసారి బాగా చలిగా ఉన్న సమయంలో అతను అడవిలోకి ఒంటరిగా వెళ్ళి మోకరించి రెడ్ ఇండియన్ల హృదయాలు పరివర్తన చెంది వారు రక్షణ పొందాలి అని ప్రార్థిస్తూ ఉన్నారు.
ఆ సమయంలో గంటల పాటు ఆయన ప్రార్థిస్తుండగా అతని శరీరంలో నుండి వచ్చిన వేడికి అతని చుట్టూ ఉన్న మంచు కరిగి ఒక వృత్తాకార చక్రం అతని చుట్టూ వచ్చింది. ఈ సంఘటన ఆయన ప్రార్థనకు ఎంత ప్రాముఖ్యం ఇచ్చారో, అలాగే ఆయన తన శరీరం ఉపయోగించి చేసే పని కంటే దేవుడు తన ఆత్మ ద్వారా జరిపే హృదయ పరివర్తనకే ప్రాముఖ్యం ఇచ్చాడు అని తెలియజేస్తుంది. పదిహేడు వందల నలభై ఐదులో డేవిడ్ బ్రైనార్డ్ గారు న్యూజెర్సీలో క్రాస్విక్సంగ్ అనే ప్రాంతానికి వెళ్ళి అక్కడ రెడ్ ఇండియన్లకు సువార్త ప్రకటించాడు. అద్భుతంగా ఒక్క సంవత్సరంలోనే అక్కడ నూట ముప్పై మంది ఆ తెగ ప్రజలు యేసుక్రీస్తును తన సొంత రక్షకునిగా అంగీకరించారు. అలాగే డెబ్బై ఏడు మంది బాప్తిసం తీసుకున్నారు. ఇది చూసిన డేవిడ్ బ్రైనార్డ్ గారు చాలా ఆశ్చర్యపడ్డాడు. అలాగే డేవిడ్ బ్రైనార్డ్ గారు ఎప్పుడు దేవుని గురించి చెప్పడం మొదలుపెట్టినా ఆ తెగవారు తమ తలలు నేల మటుకు వంచి వెక్కి వెక్కి ఏడ్చేవారు. తాము దేవునికి వ్యతిరేకంగా ఎంతో పాపం చేశాము అని పశ్చాత్తాపడేవారు. అలాగే వారు దేవుని ప్రేమను గురించి విన్నప్పుడు తమ పాపాలను ఆయన దగ్గర ఒప్పుకొని క్రీస్తు ప్రేమను గురించి ఇంకా తెలుసుకోవాలని, ఆయన ప్రేమను ఇంకా పొందుకోవాలి అని ఆశపడేవారు. పదిహేడు వందల నలభై ఆరో సంవత్సరంలో డేవిడ్ బ్రైనార్డ్ గారు క్రాస్విక్ సంఘ్లో ఉంటున్న రెడ్ ఇండియన్లను అక్కడి నుండి సురక్షితంగా క్రౌన్ బేరీ అనే ప్రాంతానికి చేరే విధంగా చేశారు. అక్కడ వారికి ఒక సొంత ఊరు, భూములు పొందగలిగేలా సహాయం చేశారు. ఈయన క్షయవ్యాధి తీవ్ర స్థాయికి చేరే వరకు వీరితోనే ఉన్నాడు. పదిహేడు వందల నలభై ఏడు మార్చి ఇరవైలో డేవిడ్ బ్రైనార్డ్ గారు చివరిసారిగా తాను సువార్త చెప్పిన రెడ్ ఇండియన్లను కలిసి వారికి వీడ్కోలు తెలిపారు. అప్పుడు ఆయన తన డైరీలో ఇలా వ్రాసుకున్నాడు: సరిగ్గా పది గంటల సమయానికి నేను నా ప్రజలను నా దగ్గరకు రమ్మన్నాను. వారికి కొన్ని విషయాలు బోధించి ఒక కీర్తన పాడి వారి కొరకు ప్రార్థన చేశాను. వారికి నాకు మధ్య ఉన్న బంధం ఎంతో బలమైనది. వారు ఎప్పుడూ నాపై ప్రేమను చూపిస్తూనే ఉన్నారు. కానీ కొన్ని సందర్భాలలో ఆ ప్రేమ సాధారణ ప్రేమను మించి దైవ ప్రేమను జ్ఞాపకం చేసేది అని తన డైరీలో రెడ్ ఇండియన్ల గురించి ఆయన వ్రాసుకున్నాడు. ఆ తర్వాత డేవిడ్ బ్రైనార్డ్ గారు అక్కడి నుండి జానాథన్ ఎడ్వర్డ్ గారి ఇంటికి వెళ్ళారు. అక్కడే డేవిడ్ బ్రైనార్డ్ గారు తన చివరి శ్వాస విడిచారు. అతని చివరి దశలో క్షయవ్యాధి చేత బహుగా బాధించబడుతున్న సమయంలో జానాథన్ గారి కుమార్తె జెరూషా ఆయనకు ఎంతో పరిచర్య చేసింది. చివరికి డేవిడ్ గారి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులో అక్టోబర్ తొమ్మిది పదిహేడు వందల నలభై ఏడులో ఆయన క్షయవ్యాధితో మరణించారు.
డేవిడ్ గారి డైరీలో ఆయన రాసుకున్న చివరి మాటలు, నా ఆత్మ ఈరోజు నా దేవునిపై ఎంతో హాయిగా ఆనుకుని ఉంది. ఆయన కొరకు నా ప్రాణం ఎంతగానో ఆశపడుతుంది. నా దేవా, నీ రాజ్యం ఈ లోకంలో వచ్చునుగాక. ఆహా, నా ప్రాణం ఎంతో తృప్తిగా ఉంది. ఓ దేవా రండి, నా యేసు ప్రభువా త్వరగా రండి. ఆమెన్. ఈ మాటలు అతనిలో ఆనందాన్ని తెలియజేస్తాయి. డేవిడ్ బ్రైనార్డ్ గారు తాను జీవించిన ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో కేవలం నాలుగు సంవత్సరాలు మాత్రమే మిషనరీగా ఉన్నాడు. ఆయన జీవితంలో చివరి ఎనిమిది సంవత్సరాలు క్షయవ్యాధితో ఎంతో బాధను, ఒంటరితనాన్ని, నిరాశను అనుభవించారు. అయితే ఇవి ఏవీ కూడా అతన్ని దేవుని నుండి దూరం చేయలేకపోయాయి. అలాగే ఆయన దేవుని పని చేయకుండా ఆపలేకపోయాయి. తన నిరాశను ఆనందంలో ప్రతి పోరాటంలో అతను రాసుకున్న ఆయన డైరీ ఆ తర్వాత ఎందరికో స్ఫూర్తిగా నిలిచింది. దేవుని చిత్తం నెరవేర్చడానికి ఎంతో నిశ్చయతను చూపిన ఈయన జీవితం తర్వాత కాలంలో William Carey, Jim Elliot, Adoniram Judson, అలాగే ఆమీ కార్మైకేల్ వంటి ఎందరో మిషనరీలను ప్రోత్సాహపరిచి వారి జీవితంలో ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొనేలా సహాయం చేసింది. అలాగే నన్ను గణపరిచేవారిని నేను గణపరుస్తాను అన్న దేవుడు తన సేవకుణ్ణి ఏ యేల్ యూనివర్సిటీ అయితే బహిష్కరించిందో అదే యూనివర్సిటీలో ఒక బిల్డింగ్కు అతని పేరు పెట్టేలా చేశాడు. నిజానికి ఆ యూనివర్సిటీలో ఒక విద్యార్థి పేరు మీద ఉన్న ఒకే ఒక్క బిల్డింగ్ అది. ఒకవేళ ఆ యూనివర్సిటీ వారు అతన్ని ఆ రోజు అలా బహిష్కరించుకుంటే బహుశా డేవిడ్ బ్రైనార్డ్ గారు ఒక చర్చికి పాస్టర్గా ఉండేవాడేమో. కానీ దేవుని ప్రణాళిక డేవిడ్ బ్రైనార్డ్ కోసం వేరే విధంగా ఉంది. అందుకే బైబిల్లో ఇలా రాసి ఉంటుంది, దేవుని కార్యాలు కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరం కావు. ఆయన బండ నుండి నీళ్ళను రప్పిస్తాడు, ఎర్ర సముద్రంలో దారి కల్పిస్తాడు. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి పంచిపెడతాడు. ఎవ్వరూ ప్రేమించని మనకై తన ప్రాణం పెడతాడు. పనికిమాలిన మనల్ని తన కుమారులు కుమార్తెలు అంటాడు. అలాగే బలహీనులమైన మనల్ని తన రాజ్య విస్తరణకై వాడుకుంటాడు. మన దేవుడు ఎంత గొప్పవాడో కదా.